టీటీడీ మాజీ చైర్మన్, ప్రస్తుత ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తనయుడు పుట్టా మహేష్ యాదవ్ మనతోటి ఉన్నారు. ఏలూరు ఎంపీగా ఎన్నికైన యువ ఎంపీ నియోజకవర్గానికి ఏం చేయాలనుకుంటున్నారు, నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి సేవలు అందించాలి అనుకుంటున్నారు, ప్రస్తుతం ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మహా టీవీ తరఫున మీకు నమస్కారం.
నమస్తే.
సో మీ రాజకీయ నేపథ్యం ఏంటి? యువత రాజకీయాల్లోకి రావాలన్న ఒక స్ఫూర్తి అనేది ఉండేది, అదే స్ఫూర్తితోటి మీరు వచ్చారా, లేకపోతే ఫాదర్ రాజకీయ నేపథ్యంలో మీరు రాజకీయాల్లోకి రావడం జరిగిందా?
అంటే అండి, నేను బిజినెస్ చేసేటోడిని, బిజినెస్లో ఉండేటోడిని. ఆల్మోస్ట్ ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు బిజినెస్లో ఉంటా. ఎప్పుడో ఒకసారి పాదయాత్రలో లోకేష్ గారు అడగడం జరిగింది, మా నా ప్రొఫైల్ పంపించమన్నారు. నా ప్రొఫైల్ పంపించాను. ఒకసారి ఢిల్లీకి సార్ అరెస్ట్ అయినప్పుడు నేను ఢిల్లీ వచ్చి నేను ఢిల్లీ వస్తే లోకేష్ గారు కూడా ఢిల్లీలో ఉన్నారు. వస్తే అప్పుడు పాలిటిక్స్లో ఇంట్రెస్టెడ్ ఉన్నావా అని అడిగితే ఇంట్రెస్టెడ్ అని చెప్పాను. అదే రకంగా లోకేష్ గారు ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగే సార్ కూడా ఎంకరేజ్ చేసి ఏలూరు పార్లమెంట్కి పంపించడం జరిగింది. ఇప్పుడు కూడా అవకాశం వచ్చింది, యువత కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది పాలిటిక్స్లో. చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి say give back to society అనేది ఎప్పుడో నుంచి ఇంట్రెస్ట్.
అవును,
మా కంపెనీస్లో సిఎస్ఆర్ యాక్టివిటీస్లో నుంచి కూడా పాలిటిక్స్లో లేకపోయినా కూడా మా విలేజ్ని దత్తకు తీసుకోవడము, దాన్ని డెవలప్ చేయడము, దాంట్లో ఒక త్రీ క్రోర్స్ ఫోర్ క్రోర్స్ ఖర్చు పెట్టి మా విలేజ్లలో అంతా కూడా డెవలప్ చేశాం. సో అక్కడ ఇవన్నీ యాక్టివిటీస్ ప్లస్ ఎప్పుడు బర్త్డేస్ వచ్చినా అంత ఒక ఆశ్రమంకి వెళ్ళడము, అక్కడ వాళ్ళతో పంచుకోవడము, అది అలవాటు అయిపోయింది.
అంటే సోషల్ యాక్టివిటీస్ చిన్నప్పటి నుంచి.
సోషల్ యాక్టివిటీస్లో స్కూల్లో ఎప్పుడో సిక్స్త్ సెవెంత్ స్టాండర్డ్లో ఎప్పుడో టీచర్స్ ఒకసారి అసలు ఆశ్రమంలో పిల్లోళ్ళు పేరెంట్స్ వదిలేసిన పిల్లోళ్ళు పిలుచుకొని చూపిస్తే మాకు అప్పుడు అప్పటి నుంచి మైండ్లో ఓ ఇట్లుంటుందా ఇలా లైఫ్, ఏదో ఒకటి చేయాలని ఇంట్రెస్ట్ కొంచెం ఉండేది ఎప్పుడు కూడా.
అవును
అందుకే బర్త్డేస్లో అయినా కానీ లేకపోతే ఎప్పుడైనా ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ, మా ఫాదర్ కంపెనీలో ఉన్నారు కానీ ఎప్పుడు ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ ఇవన్నీ చేసేటోళ్ళు కాదు.
అవును
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మాస్గా పని చేసుకుంటూ వెళ్ళిపోయేటోళ్ళు. కానీ ఇవన్నీ సిఎస్ఆర్ యాక్టివిటీ తీసుకొని వచ్చి కంపెనీ నుంచి టూ పర్సెంట్ యాక్టివిటీ పెట్టి వాళ్ళకి every year eighty lakhs to ninety lakhs slow స్లోగా పెంచుకుంటూ వచ్చాం. అట్లా చేసుకుంటూ వస్తున్నాం. మోస్ట్లీ పొలిటికల్కి రావడానికి అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. ప్లస్ ఫాదర్ కూడా పొలిటిక్స్లో ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి పొలిటిక్స్లో రెండుసార్లు ప్రయత్నం చేసి ఓడిపోయారు. ఆయనను కూడా చూస్తా చూస్తా పెరుగుతున్నాం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ అనేది పొలిటిక్స్లో రావడం జరిగింది. ఇమీడియట్గా ఎప్పుడు లోకేష్ గారు సారు మీరు పాలిటిక్స్ వస్తే బాగుంటుంది అనిపించిందో ఇమీడియట్గా పాలిటిక్స్లోకి రావడం జరిగింది.
అంటే ఏలూరు పార్లమెంట్ అంటే చాలా కీలకమైన నియోజకవర్గం. సో అటువంటి నియోజకవర్గానికి ఒక ఎంపీగా ఎన్నిక కావడం, అందులోనూ యువ ఎంపీ రావడం అంటే దాదాపు ఇదే మొదటిసారి కదా. మీరు ఎన్నికల బరిలో దిగే ముందు ఎలాంటి ఆలోచనలతో దిగారు? ఏదన్నా అంటే ఏం చేయాలి, ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వాలి అనేది ఏదన్నా ముందు వస్తూ ప్లాన్ తోటి దిగారు?
అదే అండి, మనము నేను ఫస్ట్ ఏలూరు పోయినప్పుడు చాలామంది ఎక్కడో నుంచి వచ్చాడు, అపోజిషన్ వాళ్ళు అంతా విమర్శ చేస్తా ఉన్నారు, నేను లోకల్ కాదని, ఎక్కడో నుంచి వచ్చాడు, కడప నుంచి వచ్చాడు, ఇతను ఏ రకంగా ఉంటారో ఏంటో అని చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చేశారండి.
అంటే స్థానికుడు కాడని.
మా కార్యకర్తలకి ప్లస్ మా నాయకులకి అందరికి కూడా ఒక భరోసా నేను ఇచ్చి, don't worry, నేను కడపలో పుట్టాను కానీ ఎప్పుడు కూడా కడపలో ఉండింది లేదు, నాకు ఆ కల్చర్ కూడా ఎప్పుడు అలవాటు కాలేదు.
ఓకే,
నేను చిన్నప్పుడు పుట్టినప్పుడే మా ఫ్యామిలీ అంతా కూడా కర్ణాటకకి వెళ్ళిపోయారు, పనుల మీదనో కాంట్రాక్టుల పని మీదనో బిజినెస్ యాక్టివిటీస్ మీద కర్ణాటకకి వెళ్ళారు.
అంటే ఎక్కువ బిజినెస్ యాక్టివిటీస్ అంటారు.
నేను చదువుకునేదంతా కర్ణాటకలోనే.
Okay,
plus one plus two కూడా బెంగళూరులో చదువుకున్నాను, మళ్ళీ సింగపూర్ వెళ్ళాను, అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. అట్లా ఎప్పుడు కూడా రాయలసీమ ఎఫెక్ట్ నా మీద ఎప్పుడూ లేదండి. సో నా ఒక రకంగా నాకు కర్ణాటక ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఏలూరు కూడా మాకు ఆ రకంగానే ఉంటుంది. అంటే స్మూత్ పీపుల్, అంబల్డ్ పీపుల్, ఎవరి పని వాళ్ళకి చేసుకుంటా, ఎందుకంటే రైతులు ఎక్కువ, వాళ్ళ పొలాలు వాళ్ళ పనులు చేసుకుంది, పంట పండించుకుంది, పండగ రోజు పండగ ఎంజాయ్ చేసే కల్చర్ తప్పితే మా దగ్గర మంచి పార్లమెంట్లో వాళ్ళకి నా గురించి అర్థం కాలేదు, ఎందుకంటే ఎలక్షన్ కంటే ముందే వచ్చాను.
అవును అవును అవును.
ఇవాళ మీరు ఏలూరు పార్లమెంట్లో మహేష్ అంటే ఎలాంటి వాడు అని అడిగితే వాళ్ళు వాళ్ళకే వాళ్ళు వాళ్ళే ఆన్సర్ ఇస్తారు.
అంటే మీరు మీరేమైనా ఇబ్బంది పడ్డారా కొత్తలో? ఎందుకంటే కాన్స్టిట్యున్సీ కొత్త మీకు, ఎక్కడ రాయలసీమ, ఎక్కడ దాదాపు ఏలూరు అంటే మిడిల్ ఉంటుంది.
అవును,
మొదట్లో మీకు ఏమైనా ఇబ్బంది అనిపించింది? అంటే గెలుస్తామా లేకపోతే అసలు ఎట్లా నెట్టుకు రాగలుగుతాం, ఈ సీటు మనకి ఇచ్చారు అంటే మీరు కోరుకున్నారా లేకపోతే?
అంటే ఈ ఇక్కడికి ఏలూరుకి రావడానికి టోటల్గా చంద్రబాబు నాయుడు గారే కారణం అండి. ఆయన ఆలోచించి యువత ఉండాలి, ఇక్కడికి ఇక్కడ ఉండాలి అనేది ఆయన ఆలోచించి బీసీ కూడా అక్కడ ఉండాలనేది ఆయన ఆలోచన. సో ఆ రకంగా ఏలూరుకి రావడం జరిగింది. నాకు ఫస్ట్కి వచ్చినప్పుడు నేను గెలుస్తానా గెలవనా అనేది అది మెయిన్ టార్గెట్గా కాదు, నేను ఏం చేస్తాను, చేసే పనులు మనం చెప్దాం, ఒకరి మీద విమర్శ చేసేది, ఒకరిని తిట్టేది ఇవన్నీ లేదు.
ఓకే
మనం ఏం చేస్తాము, నేను అధికారంలోకి వస్తే, మా పార్టీ అధికారంలోకి వస్తే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మేము ఏం చేస్తాము అవన్నీ చెప్పాను.
ఓకే,
నేను చేయగలేదే చెప్పాను, మళ్ళీ చేయలేనిది అని ఒక్క విషయం చెప్పలేదు.
అంటే ఎలాంటి హామీలు ఇచ్చారు?
అంటే పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర వేస్తామని చెప్పాము, Polavaram project hundred percent ఐదేళ్ళు కంప్లీట్ చేస్తామని చెప్పాము, Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మేము కంప్లీట్ చేస్తామని చెప్పాము, అలాగే టో ఫార్మర్స్కి అందరికీ పెద్దపీట వేస్తామన్నాము, యువతకి పెద్దపీట వేస్తామన్నాం, మహిళలకి పెద్దపీట వేస్తామన్నాం.
okay,
అదే రకంగా ఇవాళ మేము అన్ని పనులు చేసుకుంటూ వెళ్తున్నాం. ఏలూరు పార్లమెంటుకు నాకు కొత్త అయినా కూడా నా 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 థింకింగ్కి ఏలూరు జనాల థింకింగ్కి ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోయాం. అవకాశం జరుగుతుంది.
కామన్ పబ్లిక్ని రీచ్ కావడానికి ఏదైనా స్పెషల్ ప్రోగ్రామ్ లాంటిది ఏదైనా పెడతారు?
ఇప్పుడు ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిందండి. అక్కడికి జనాలు అందరినీ పరిచయం చేసుకుంటా, కొత్త కాన్స్టిట్యున్సీ జనాలు అందరినీ పరిచయం చేసుకుంటే ప్రోగ్రామ్గా కొన్ని రోజులు అన్నీ ఇది చేస్తాము. వాళ్ళకి చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నాం. అలాగే ఇప్పుడు వచ్చే ఫిబ్రవరి నుంచి మండల వైజు ప్రతి మండలం పోవాలనేది మా ఐడియా. అదే రకంగా మనం ప్లానింగ్ చేస్తున్నాం. ఇరవై ఎనిమిది మండలాల్లో ప్రతి ఒక్క మండలం తిరగాలనేది మా ఐడియా. పంచాయతీల్ని ప్రతి ఒక్కరిని కలవాలి, వాళ్ళకు ఉండే సమస్యలన్నీ తీర్చడానికి అధికారులు మేము అని ప్రోగ్రామ్ లాగా ప్లాన్ చేస్తాం. వచ్చే రోజుల్లో ఇంకా జనాలకి దగ్గర ప్రోగ్రామ్ చేస్తాం.
అంటే కాన్స్టిట్యున్సీ మీద పూర్తి అవగాహన వచ్చిందని.
ఇప్పుడు టోటల్గా అవగాహన ఉంది. సో ఏ ఏ పంచాయతీలో ఏ లీడరు, ఏ మండలంలో ఏ లీడర్ అనేది ఒక ఐడెంటిఫికేషన్ వచ్చేసింది.
అంటే ఏరు ఏలూరు పార్లమెంట్ పరిధిలో పామాయిల్ రైతులు ఎక్కువగా ఉన్నారు. పామాయిల్ రైతులకు కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని మేము అడ్రస్ చేసేందుకు ఏదైనా కార్యక్రమం జరుగుతుందో? జాతీయ స్థాయిలో మినిస్టర్లను కలవడం అట్లాంటివి ఏమైనా చేస్తున్నారు?
అంటే పామ్ ఆయిల్ రైతులకి ఏమైందంటే పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు అప్పుడు ఎలక్షన్ టైంలో వాళ్ళకి బేసిక్ ప్రైస్ వచ్చేది.
ఓకే.
ఇవాళ వాళ్ళకి ఇరవై వేల రెండు వందల రూపాయలు బేసిక్ ప్రైస్ వస్తుంది. మే ఏం చేస్తామంటే ఇంపోర్ట్ డ్యూటీ పోయిన గవర్నమెంట్లో నలభై రెండు పర్సెంట్ ఉండే ఇంపోర్ట్ డ్యూటీని ఎత్తేస్తే ఆ ఇంపోర్ట్ డ్యూటీని మళ్ళీ అమలు చేసాం. నలభై నలభై రెండు ఇంపోర్ట్ ఇంపోర్ట్ డ్యూటీ ఉన్నప్పుడు కన్జ్యూమర్కి చాలా రేట్ పడేది.
అవును
అందుకని సెంట్రల్ గవర్నమెంట్ సడన్గా ఏం చేసింది, కన్జ్యూమర్కి కాస్ట్ ఎక్కువ పడుతుందని తక్షణమే అది ఇంపోర్ట్ డ్యూటీ విత్డ్రా చేస్తారు. అందుకని మేము ఏం చేస్తాం, ఇప్పుడు రైతులకి కూడా గిట్టుబాటు అవ్వాలి, కన్జ్యూమర్కి కూడా గిట్టుబాటు అవ్వాలి.
అవును
సో దానివల్ల ఇవాళ twenty seven point five percent import duty వేస్తున్నారు. అది ఓన్లీ ఒక పామ్ ఆయిల్ మీద కాదు, ఎడబుల్ ఆయిల్స్ అన్ని దాని మీద వేస్తున్న వల్ల పామ్ ఆయిల్ రైతులు కూడా గిట్టుబాటు ధర వస్తుంది. ఇవాళ ఎలక్షన్ టైంలో మేము పదిహేడు వేల రూపాయలు బేసిక్ ప్రైస్ ఇస్తాం మనం, ఇవాళ ఇరవై వేల రూపాయలు బేసిక్ ప్రైస్ వస్తుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు ఇవాళ.
అంతకంటే ఎక్కువ. ఓకే, నెక్స్ట్ చూస్తే టొబాకో ఫార్మర్స్ కూడా ఎక్కువ ఉన్నారు. టొబాకో ఫార్మర్స్ కూడా ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నట్టు.
అది టొబాకో ఫార్మర్స్కి ఏమైందంటే సీలింగ్ ఉండేది. వాళ్ళకి ఏంటంటే పంట ఇంత పండియాలనేది ఒక రూల్ ఉంది. దానికంటే ఎక్కువ పండించిన పంట గవర్నమెంట్ తీసుకోదు. దానికోసం ఆ సీలింగ్ లిమిట్ ఎత్తేయాల్సిన అవసరం ఉందని వాళ్ళు ఇమ్మీడియట్గా పార్లమెంట్ ఎలక్షన్ ఎన్డీఏ మీటింగ్ పెట్టిన నెక్స్ట్ రోజే వచ్చారు. వాళ్ళు వచ్చి మాకు ఇది కావాలంటే మినిస్టర్ గారితో అలాగే సెక్రటరీ గారితో మాట్లాడి ఆ సీలింగ్ లిమిట్ తీపిచ్చాం. ఇవాళ ఆ సీలింగ్ లిమిట్ తీపించడమే కాకుండా వాళ్ళకి జిఎస్టీ, ఇవాళ జిఎస్టీ కూడా వాళ్ళకి ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ పడుతుంది. ఆ ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ ముప్పై నాలుగు పర్సెంట్ జిఎస్టీ వేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ వేయాలని జిఎస్టీ ఆలోచిస్తుందంటే, కన్జ్యూమరు టొబాకో కన్జంప్షన్ తగ్గియాలంటే వాళ్ళకి ఈ ప్రొడక్ట్ అనేది అందుబాటులోకి ఉండకూడదు అంటే కాస్ట్ పెరగాలి అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచన.
అవును,
మా ఆలోచన అంతా ఏంటి, యాజ్ అ పార్లమెంట్ అండ్ రైతులు బాగుండాలి మా మా ఇది.
రైతులు బాగుపడాలి. అవును
సో ఇక్కడ ఆబ్వియస్గా రెండు పక్కల డిబేట్ ఉంటుంది, మా రైతుల పక్క డిబేట్ ఉంటుంది, అటు పక్క కన్జ్యూమర్ పక్క కూడా డిబేట్ ఉంటుంది, గవర్నమెంట్ పక్క కూడా డిబేట్ ఉంటుంది. బట్ ఇవాళ ఇరవై తొమ్మిది పర్సెంట్కి మా వాళ్ళు రైతులు అందరూ అలవాటు అయిపోయారు, పెంచొద్దని వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇప్పుడే మాట్లాడాము. కొత్త కమిషనర్ వస్తున్నారు, సెక్రటరీ వస్తున్నారు. కొత్త సెక్రటరీ వచ్చిన తక్షణం మళ్ళీ టేకప్ చేసి అది రేటు పెరగకుండా, జిఎస్టీ పెరగకుండా మా ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. వాళ్ళకి నా ఆలోచన అంతా రైతులు బాగుంటే మన రాష్ట్రం బాగుంటుందని మా ఐడియా. సో ఆ రకంగానే పనిచేస్తున్నాము. రైతులకి ఇబ్బంది, నేను ఇవాళ జిఎస్టీ ఇష్యూ మూడు రోజులు వెనకాలే మాకు చెప్పారు, నేను అప్పుడే ఇమ్మీడియట్గా వాళ్ళకి అప్రోచ్ అయ్యి మాట్లాడడం, ఇమ్మీడియట్గా టేకప్ చేస్తున్నాం.
అవును, ఇమీడియట్లీ టేకప్ చేసి.
రైతులు బాగుండాలి, రైతులు బాగుండాలని మా ఇంటెన్షన్, అదే రకంగా పనిచేస్తున్నాం.
సో ముఖ్యంగా యువత నిరుద్యోగ సమస్య ఇది దేశవ్యాప్తంగా ఉంది, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ఎవరు వచ్చినా కూడా ఎవరో ఒకరు వస్తారు, అన్న ఎంపీ గారు ఉద్యోగం ఇప్పియండి అని చెప్పేసి. ఈ యువతకు ఉద్యోగాల విషయంలో కానీ, లేదంటే ఈ మధ్య కొత్తగా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒకటి కాన్సెప్ట్ వచ్చింది సీఎం, సో వీటికి సంబంధించి ఏం చేయబోతున్నారు?
ఇవాళ అండి మన ఏలూరు కాన్స్టిట్యున్సీలో న్యూ ఉద్యోగాలు లేక యువత చాలా పెద్ద ఎత్తున ఉన్నారండి. ఈ ఐదేళ్ళలో కొంచెం ఉద్యోగాలు రాక చాలా ఇబ్బంది పడిన వాస్తవం ఉంది. అలా అని చెప్పి మేము జాబ్ మేళా పెట్టాం. ఇవాళ జాబ్ మేళా పెట్టి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. మాకు ఉద్యోగాలు ఇచ్చేప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే యువత హైదరాబాద్కి వెళ్ళి పనిచేయడానికి ఇంట్రెస్టెడ్ చూపించట్లేదు. వాళ్ళ ఏలూరు కాన్స్టిట్యున్సీలోనే, ఏలూరు పార్లమెంట్లోనే వాళ్ళ దగ్గరే ఉంటే వెళ్ళి పని చేసుకుని మళ్ళీ ఇంటికి పోవచ్చు, వాళ్ళకు ఉండే లైవ్లీహుడ్ అట్లనే ఉంటుంది కదా అని ఒక ఆలోచన ఉంది. అది నాకు అర్థమైంది ఆరు నెలల్లో.
ఓకే,
మేము ఉద్యోగాలు ఇచ్చినా కూడా కొంతమంది ఉద్యోగాలకు పోలేదు. సో మా ఐడియా ఇప్పుడు ఏముందంటే పరిశ్రమలే మన ఏలూరులోకి తీసుకొని రావాలి. మేము ముందు కూడా చెప్పాము పరిశ్రమలు ఏలూరులోకి తీసుకొని రావాలని. ఇవాళ కూడా మళ్ళీ చెప్తున్నాం, పరిశ్రమలు ఏలూరుకి తీసుకొని వస్తాం. ఇవాళ పరిశ్రమలు రావాలంటే ఊరికనే ఏదో పరిశ్రమలు ఏలూరులో మీరు రాండి, నేను ఎంపీ పిలుస్తున్నాను, సీఎం గారు పిలుస్తున్నాను అంటే వాళ్ళు పరిశ్రమలు పెట్టడానికి ఇంట్రెస్టెడ్ లేరు. వాళ్ళు భయపడిపోయి ఉన్నారు, లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు భయపడి ఉన్నారు.
అవును అవును, పెట్టుబడులు రాకుండా బయట
మళ్ళీ మళ్ళీ అకస్మాత్తు మళ్ళీ ఏమైనా గవర్నమెంట్ మారిపోతే మా పరిస్థితి ఏంటి అనే ఫీలింగ్ వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు.
అంటే బిజినెస్ ఆబ్వియస్గా అడుగుతారు బిజినెస్ వారు.
బట్ ఇవాళ వాళ్ళకి ఒక భరోసా చెప్తున్నాం. ఒక బెంగళూరు ఇండస్ట్రియల్ జోన్ క్రియేట్ చేసేటోళ్ళు, ఓన్లీ ఫుడ్ ప్రాసెసింగ్ క్రియేట్ చేసేటోళ్ళతో ఒక మీటింగ్ అరేంజ్ చేసాం. వాళ్ళు కూడా జనవరిలో కలుస్తామన్నారు.
మా ప్రయత్నం చేస్తున్నాం ఇండస్ట్రీస్ని తీసుకొని రావడానికి. ఆ ఇండస్ట్రీస్ రావడం వల్ల ఈ యువత ఉద్యోగాలు ఇక్కడే చేసుకొని వాళ్ళ లైవ్లీహుడ్ నుంచి ఎక్కడికో పోయి పని చేసుకోకుండా, ఇవాళ హైదరాబాద్ కూడా పోయి పని చేసుకోకుండా మన దగ్గరే పని చేసుకొని మన దగ్గరే ఎకనామికల్ వస్తే మాకు కూడా సిఎస్ఆర్ యాక్టివిటీ ఫండ్స్ వల్ల మా పార్లమెంట్ కూడా బాగుపడుతుందని మా ఐడియా కూడా. దానికి ఫుల్ కష్టపడుతున్నాము, చాలా ప్రయత్నం చేస్తున్నాము. మొన్న కూడా రెండు మీటింగ్లు పెట్టాను ఇండస్ట్రీస్ వాళ్ళతో, వాళ్ళు కూడా పాజిటివ్గా చెప్పారు, ఓకే అంటున్నారు కానీ ముందుకు రావట్లేదు.
అంటే కొంత నమ్మకం కుదరదు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా గట్టిగా ప్రయత్నం చేస్తాను. వచ్చే రోజుల్లో ఫౌండేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇండస్ట్రీ ఫౌండేషన్ వేయడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ఎలాంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు తీసుకొస్తారు?
చాలా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయండి పొద్దు మన దగ్గర.
అంటే అక్కడ లోకల్గా దొరికే?
అవునండి, మన దగ్గర చాలా వరకు లెమన్ గ్రో అవుతుందండి.
ఓకే
లెమన్ జ్యూస్కి సంబంధించిన చాలా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు రావడానికి.
ఓకే
అలాగే మన దగ్గర ఫిష్, అలాగే ప్రాన్ ఇవన్నీ కూడా విపరీతంగా గ్రో అవుతాయి. ఆ ప్రాసెసింగ్ యూనిట్స్ రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
అవును
బిస్కెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు, మన దగ్గర ప్యాడీ విపరీతంగా పెరుగుతుంది. అలాగే మన దగ్గర పామ్ ఆయిల్ ఇండస్ట్రీస్ రావడానికి ఇది ఉంది. కొక్కో ఫార్మర్స్ కూడా పెద్ద ఎత్తున ఉన్నారు మన దగ్గర. మన దగ్గర ఏలూరు పార్లమెంట్లో పలాని పంట పండదనేది లేదండి.
ఓకే
ఒక చెరుకు తప్పితే అన్ని పంటలు పండుతాయి. అరటి పండుతుంది, పామ్ ఆయిల్ పండుతుంది, టమాటో పండుతుంది, మిర్చి పండుతుంది, ప్రతి ఒక్క పంట పండుతుందండి.
అవును ఓకే
మా ఏలూరు పార్లమెంట్లో నైంటీ పర్సెంట్ ఫార్మర్స్ ఉన్నారండి. ప్రతి పంట ఉంది మా దగ్గర. ఇండస్ట్రీస్ వచ్చి ఆ పంటని ఎక్కడికో దళారీల దగ్గరికి పోకుండా, ఎక్కడో రేటు పోకుండా డైరెక్ట్గా ఇండస్ట్రీస్ దగ్గరికి రావాలనేది మా ప్లానింగు, మా విజను. ప్రతి ఒక్క ప్రాసెసింగ్ యూనిట్ ఏలూరులో రావాలని మాకు ముందు చాలామంది చెప్పారు, లెదర్ ఇండస్ట్రీ వస్తే బాగుంటుంది. నా ఐడియా ఏంటంటే మాది అగ్రికల్చర్ పార్లమెంటు, అగ్రికల్చర్ పార్లమెంట్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ రావాలి. సెరామిక్ టైల్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఓకే ఇండస్ట్రీస్ రావాలి.
అవును అవును
ఇంకా ఇది వస్తే ఫార్మర్స్కి అటాచ్ అవుతుంది, అట్లనే యువతకి అటాచ్ అవుతుంది, అట్లని చెప్పి టోటల్గా బాగుంటుందని నా ఐడియా. అదే రకంగా పనిచేస్తున్నాను. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తీసుకొని వస్తాం, కంపల్సరీ తీసుకొని వచ్చి మన యువతకైనా కానీ రైతులకైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా ఒక ఏలూరు అంటే ఒక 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 ఇంప్రెషన్ ఫ్యూచర్లో ఒక నలభై ఏళ్ళు అయిపోయినాక, ఇరవై ఏళ్ళు అయిపోయినాక నేను కూడా చూసుకుంటే అరే ఈ పని చేసాము మా రైతులకి, ఈ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్కి పని చేసాము ఇవాళ, అందుకని పార్లమెంటు బాగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. నేను నేను చదువుకున్న దానికి నేను చేసిన పనికి బాగుంటుంది అనేది ఒక ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయాలని నా ఐడియా.
డిఫెన్స్ సెక్టార్లో భాగంగా ఒకటి నేవీది ఒక ప్రాజెక్ట్ వస్తుంది, కానీ అక్కడ లోకల్గా వ్యతిరేకత అనేది వ్యక్తమవుతున్నట్టుంది.
యాక్చువల్లీ ఏమైందంటే అండి, నేవీ వాళ్ళు ఒక ఇక్కడ ఇండస్ట్రీ, అలా ఇండస్ట్రీ కాదు, వాళ్ళ వెపన్స్ స్టోరేజ్ యూనిట్ అండి అది. నార్మల్గా వెపన్స్ ఎక్కడో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, ఆ వెపన్స్ని ఇక్కడ స్టోరేజ్ చేసుకుంటారు. ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఫ్యూచర్లో అవసరం పడినప్పుడు ఇక్కడి నుంచి క్యారీ చేసుకొని తీసుకొని వెళ్తారు. నేను ఇది Polavaram ప్రాజెక్ట్లో చాలా వరకు Polavaram కాన్స్టిట్యున్సీలో చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేశాను. అక్కడ జనాలు వ్యతిరేకించట్లేదు, కానీ కొన్ని కొంతమంది
ఆబ్వియస్గా పొలిటీషియన్స్ ఏదైనా డెవలప్ జరుగు జరుగుతుందని
పొలిటీషియన్స్ కంటే అండి కొంతమంది అక్కడ భూములు ఇది చేసుకునేటోళ్ళు లేకుంటే ఎవరో ఈ వీళ్ళని రెచ్చగొట్టి ఇది చేస్తున్నారు.
కోల్పో
నేను ఇవాళ ఈ రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ అది మన ఏలూరు పార్లమెంట్లో Polavaram లో ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏమవుతుందంటే నాలుగు వేల నుంచి ఐదు వేల ఉద్యోగాలు వస్తున్నాయి. దానివల్ల లోకల్లోనే ఆల్మోస్ట్ రెండు వేల నుంచి మూడు వేల ఉద్యోగాలు వస్తున్నాయి. దీనివల్ల చాలా వరకు బెనిఫిషియల్ ఉంటుంది. అక్కడ సెక్యూరిటీ కోసమే మినిమం టు మినిమం వెయ్యి రెండు వేల ఉద్యోగాలు వస్తాయి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు జీతం వస్తుంది. నా ఒపీనియన్ ఏంటంటే అక్కడ అందరు కూడా ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు వస్తే జీ వాళ్ళ జీవితం చాలా బాగుపడుతుంది. ఎంతో వెనకాలబడిన ప్రాంతం Polavaram
అంటే మీరు ఉద్యోగ అవకాశాలు వస్తాయని మీరు చూస్తున్నారు, డెవలప్ జరుగుతుంది
వస్తాయి అనేది నా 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 ఇంట్రెస్ట్. ఇప్పుడు కూడా ఒకరి కింద బతకాల్సిన అవసరం లేదని నా నా ఐడియా. ఇప్పుడు కూడా వాళ్ళు ముందుకు పోవాలి, జనాలకి ఒక రూటు రావాలి, పైకి రావాలి అనేది మా ఐడియా. అక్కడ జనాలు అదే ఓల్డ్ దీంట్లో ఇది చేస్తున్నారు. నేను ఇవాళ కూడా ఇంకా అప్పీల్ చేస్తున్నాను, ఆ ప్రాజెక్ట్ నేను వద్దంటే రేపు పొద్దున ఎంతో వేరే ఊర్లో రెడీగా ఉన్నారు అది తీసుకొని పోవడానికి, తీసుకొని వెళ్ళిపోవడానికి.
అంటే వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు ప్రాజెక్టు,
నేను మళ్ళీ Polavaram వాళ్ళని మళ్ళీ మీ మీడియా ద్వారా ఈ ఇంటర్వ్యూ ద్వారా వాళ్ళందరికీ చెప్తున్నాను, ఈ ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్టు, ఎలాంటి ఇబ్బంది కలగదు.
అంటే ఎటువంటి ఇబ్బంది కలగదు అనేది.
ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయరు, ఎక్కడో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఇక్కడ స్టోరేజ్ చేసుకుంటారు. దానివల్ల సెక్యూరిటీ కోసమే ఆల్మోస్ట్ రెండు వేల ఉద్యోగాలు సెక్యూరిటీ కోసం ఇస్తారు. Data operators, only data, even degree చదువుకున్న వాళ్ళకి కూడా, లేకుంటే ప్లస్ టూ చదువుకున్న వాళ్ళకి కూడా డేటా ఎంట్రీ ఇస్తారు. ఏం లేదా కంప్యూటర్లో వస్తుంది, మన పేపర్లో వస్తుంది, ఆ కంప్యూటర్లో ఎక్కించుకోవాలి. ఇవన్నీ కూడా అడ్వాంటేజ్ మనకు చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను ఆలోచించే ఈ ప్రాజెక్ట్ మంచిగా ఉంటుందని వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు అపోజిట్ చేయొద్దండి, మీరు అందరూ ఓకే అంటేనే చేద్దాం, మీరు వద్దంటే నేను చేయను. వాళ్ళు మొన్న న్యూస్ పేపర్లో ఎక్కడో చదివాను, ఎంపీ గారు ఎందుకు అంతగానో ప్రెజర్ చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ వల్ల. నాకేం రావట్లేదండి ఆ ప్రాజెక్ట్ నాది కాదు, అది central government project, in ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్, మంచి ప్రాజెక్టు, అక్కడ ఉండేటోళ్ళు లోకల్ వాళ్ళకి చాలా బెనిఫిషియల్ ప్రాజెక్టు.
defence ప్రాజెక్టులు ఏముంటుంది సార్, ఏముండదు కదా.
నేను చదువుకున్నా, మీకోసం పనిచేస్తానని చెప్పి మీ ముందుకు వచ్చాను, మీరు ఆస్వాదించారు, మీకోసం పనిచేస్తున్నాము. మీరు ఎవరో ఎవరు పనికిరాని వాళ్ళు అందరూ చెప్పిన మాటలు వినకుండా మీరు కూడా ఆలోచించండి. మీ ఊర్లో మీ మీ ఇల్లులు కూడా కొన్ని ఒక రెండు వందలు మూడు వందల ఇల్లులు షిఫ్ట్ చేయాల్సింది ఉంటుంది. క్లియర్గా నా బాధ్యత వాళ్ళకి మీ ఇల్లులు కట్టించినాకే పని స్టార్ట్ చేపిస్తా. అప్పటి వరకు స్టార్ట్ అయ్యి చెప్పాను, మీ భూములు వేరే పక్క ఇల్లు గవర్నమెంట్ ఇప్పించినాకే మీ భూములు మీరు షిఫ్ట్ అయిపోయినాకే ప్రాజెక్ట్ స్టార్ట్ చేపిస్తారు.
అంటే నష్టపరిహారం ఇచ్చినాకనే మీరు ప్రాజెక్టు ముందు తీసుకెళ్తారు.
ఇవన్నీ కూడా క్లియర్గా వాళ్ళ టర్మ్స్ కండిషన్స్ నేను ఎట్లా కావాలో అట్లా చెప్పి చేపిస్తాను.
మీరు నా మాట వినండి, నేను మీకు అన్యాయం చేయనని వాళ్ళకి చాలాసార్లు చెప్పాను. అందుకని ఆ ప్రాజెక్ట్ వాళ్ళు హోల్డ్లో పెట్టాం. వాళ్ళందరూ అక్సెప్ట్ చేయమని వాళ్ళని అడుగుతున్నాం. మళ్ళీ కలెక్టర్ని కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా ఈ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల పోలేకపోతున్నారు. వచ్చే రోజుల్లో కలెక్టర్ గారు కూడా పోయి ఒకసారి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాం. నేను కూడా వెళ్ళి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాం. కన్విన్స్ కాలేదంటే మాత్రం మీ మీద రుద్దమ్మ ప్రాజెక్ట్ అని అన్ని బలవంతంగా తీసుకొని రాం.
అంటే బలవంతంగా తీసుకొచ్చే ప్రయత్నం ఉండదు, ప్రజలు కోరుకుంటే తీసుకొస్తారు.
వాళ్ళకి వాళ్ళకి నచ్చితేనే ప్రాజెక్ట్ తీసుకొని వస్తాం.
ఓకే,
మేము చదువుకున్నాం, మేము కూడా ఇండస్ట్రీస్ నడుపుతున్నాం, ఇబ్బంది ఎక్కడ ఉండదు. ఎవరో ఏదో చెప్పడం వల్లే మీరు ఆలోచిస్తారు తప్పితే ఎక్కడ కానీ ఇబ్బంది లేదని మీ అందరికీ తెలుపుతున్నాను. Polavaram ప్రాజెక్ట్లో ఈ ప్రాజెక్ట్ వస్తే Polavaram లో అట్లీస్ట్ ఒక రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుంది. Polavaram లో అట్లీస్ట్ ఒక రెండు మండలాలు దీనివల్ల బాగుపడతాయని మా ఇంట్రెస్ట్. జనాలను ఆలోచించుకోమని జనాల్ని అడుగుతున్నాను.
ఇక వస్తే మీ కాన్స్టిట్యున్సీలో రైల్వే ప్రాజెక్టుల విషయంలో కానీ, రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, సో వాటి విషయంలో ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు?
ఇవాళ చాలా హైవేస్ మన ఏలూరు పార్లమెంట్లో పోతున్నాయండి. మన విజయవాడ టు వైజాగ్ హైవే వెళ్తుంది. దాంట్లో చాలా వరకు ఈ విలేజ్ అక్కడ రోడ్స్లలో చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఎక్కడ ఈ పల్లెలో క్రాసింగ్లో అయినా కానీ అట్లా చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
అవును,
దానికి సంబంధించి గడ్కరీ గారిని కలిశాను, అలాగే హైవేస్ చైర్మన్ గారిని కలిశాను, ఎన్హెచ్ఏ చైర్మన్ గారిని కలిశాను, అలాగే పీడీ గారిని కలిశాను. అందరికీ కలిసి ఈ హైవేస్ అన్నీ కూడా చేయాలన్నాము. వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఆ హైవేస్ అన్నీ కూడా టేకప్ చేసి ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో ప్రతి ఒక్క ఇష్యూ ఇది చేస్తామన్నారు. కొంతమంది ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే పోతుంది, ఖమ్మం ఇంటూ దేవరపల్లి ఒక హైవే పోతుంది. ఆ హైవేలో సబ్ రోడ్స్ అడిగారు. ఆ సిస్టంలో సబ్ రోడ్స్ అవ్వట్లేదని మినిస్టర్ గారు క్లియర్గా మొన్న కూడా నేను అడిగాను, క్లియర్గా కాదన్నారు. ఆ సిస్టమే పోతుందండి, మేము హై స్పీడ్ రోడ్స్ పెట్టాలి, అది one twenty kilometres per hour పోయే రోడ్డు. ఆ రోడ్లో మళ్ళీ నేను ఇది పెడితే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది, ఇది ఒక్కటే మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేయమన్నారు. ఓకే, మేము కూడా మా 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 జనాలకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటామని చెప్పాం. అలాగే రైల్వేస్ కూడా ఫస్ట్ రోజు నుంచి రైల్వేస్ గురించి నేను పోరాడుతూనే పోరాడుతూ ఉన్నాం, మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం, ప్రతి ఒక్కటి కూడా క్లియర్ చేయమని అడుగుతున్నాం. ఎక్కడెక్కడ ఇప్పుడు భద్రాచలం కొవ్వూరు రైల్వే కావాలని అడుగుతున్నాం, ప్లస్ వందే భారత్ స్టాప్ ఓవర్ గురించి మాట్లాడాము, అదే అడుగుతున్నాం. కొన్ని చాలా వరకు స్టాప్ ఓవర్ అడిగాము, అవి కూడా వచ్చే రోజుల్లో చేస్తామన్నారు. అలాగే ఇవాళ నూజివీడులో రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ చేయాల్సి ఉంది, అక్కడ ట్రైన్స్ ఆగట్లేదు, ట్రైన్స్ ఆపాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాం. ఇవాళ కూడా మినిస్టర్ గారిని, రైల్వే మినిస్టర్ గారిని ఓవర్ మా టీడీపీ ఎంపీస్ అందరం కలిసాం, కలిసి మా రైల్వేస్ సంబంధించి అడిగాం. మొన్న కూడా విజయవాడలో కూడా ఎంపీస్ అందరు కూడా మళ్ళీ జిఎం సౌత్ జోన్ జిఎం కూడా అడిగి పెట్టమని అడిగి అన్ని వాళ్ళ ఇష్యూస్ అడిగాం. ప్రతి టైం మా ఢిల్లీకి వచ్చినప్పుడల్లా రైల్వేస్ గురించి, రోడ్స్ గురించి అడుగుతూనే ఉన్నాం. ఈ last one month two months నుంచి రోడ్స్, రైల్వేస్ మీదనే మేము ఫోకస్ చేస్తున్నాం. ఇవి ఈ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే రోజుల్లో ఇవన్నీ కూడా సాల్వ్ చేసుకుంటా ముందుకు వెళ్తామండి.
ఓకే, ఇక విషయానికి వస్తే మెడి మెడికల్ ఫెసిలిటీ ఇంపార్టెంట్. ఎందుకంటే AndhraPradesh లో ఎక్కువ హైదరాబాద్లోని మెడికల్ ఫెసిలిటీ ఉంది, ఏపీలో మెడికల్ ఫెసిలిటీ లేదు. అందులో ఏలూరు అనేది చాలా కీలకమైన నియోజకవర్గం, చుట్టుపక్కల క్యాచ్మెంట్ ఏరియా కూడా. సో మెడికల్ ఫెసిలిటీస్ని మెరుగుపరిచేందుకు మీరు ఎలాంటి ప్రణాళికతో వెళ్తున్నారు ముందు?
ఇవాళ అండి ఏలూరు డిస్టిక్లో ఒక main head quarter hospital Eluru Eluru hospital అండి, గవర్నమెంట్ హాస్పిటల్. ఆ హాస్పిటల్ ఏది జరిగినా కూడా అక్కడికి వస్తారు ఫస్ట్. సో ఆ హాస్పిటల్ మోడర్నైజేషన్ చేయాల్సిన అవసరం ఉంది, న్యూ ఎక్విప్మెంట్స్ రావాల్సిన అవసరం ఉంది, దాన్ని అప్గ్రేడేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని గురించి సిఎస్ఆర్ ఫండ్స్లో దాన్ని అప్గ్రేడేషన్ కోసం పెట్టాము. అది కూడా మొన్ననే సిఎస్ఆర్ యాక్టివిటీ ఫండ్స్లో యాక్టివిటీ అయింది. ఆ అమౌంట్ వచ్చిన తక్షణమే మా ఏలూరులో ఉండే హాస్పిటల్ కూడా అప్గ్రేడ్ చేస్తాం. అక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఈ మధ్య బెడ్స్ అన్నీ కూడా ఆయన కూడా కోఆపరేట్ చేసి ఆ హాస్పిటల్ మోడర్నైజేషన్ చేయడానికి ఆయన కూడా కోఆపరేట్ చేస్తున్నాడు. అలాగే ఇవాళ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అవి కూడా అప్గ్రేడేషన్ చేస్తామండి. ఎంపీ లాట్స్లో నుంచి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కలెక్టర్ గారితో మా కలెక్టర్ గారు అడిగిన తక్షణమే స్కూల్స్కి కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలన్నా ఏ కావాలన్నా కూడా ఇమ్మీడియట్గా స్కూల్స్కి హాస్పిటల్కి ఏం కావాలన్నా చేస్తున్నాం. ఎందుకంటే స్కూల్స్ హాస్పిటల్స్ ఈ రెండు బాగుండాలని మా ఐడియా. ఈ రెండు బాగున్నాయంటే ఎప్పుడైనా కానీ ఫ్యూచర్లో వీళ్ళందరూ దీనివల్ల యూస్ఫుల్గా ఉంటుందని ఇవన్నీ కూడా అప్గ్రేడేషన్ చేస్తున్నామండి. మా ప్రయత్నం ఫుల్గా చేస్తాం. మోడర్నైజేషన్ చేయడానికి, స్కూల్స్లో కూడా అప్గ్రేడేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎక్విప్మెంట్స్ దానికి కావాల్సినవి అన్నీ కూడా అప్గ్రేడేషన్ చేస్తున్నామండి.
వాటర్ ఫెసిలిటీ విషయానికి వస్తే రెండు, ఒకటి మేజర్ ప్రాజెక్ట్ అయిన నేషనల్ ప్రాజెక్టు Polavaram, రెండవది Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్. ఈ రెండింటి విషయంలో మీ ఈ ఫైవ్ ఇయర్స్లో మీ రెండు కంప్లీట్ అయిపోతాయంటారా?
PolavaramProject అండి వచ్చే జనవరి నుంచి పని స్టార్ట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో మొన్న కూడా చెప్పారు, వచ్చే రోజుల్లో Polavaram కి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏ రోజు ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం, ఏ రోజు ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తున్నాం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అది నేను చెప్పడానికంటే నాకు తెలుసు, బట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్ల చాలా బెటర్గా ఉంటుంది, ఇంకా క్లారిటీ వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు PolavaramProject చెప్తారు. మేము ఎలక్షన్లో చెప్పాము hundred percent Polavaram project complete చేస్తామన్నాం, కంప్లీట్ చేస్తాం. అలాగే Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా పనులన్నీ కూడా రివోక్ చేయడానికి అన్నీ కూడా వర్కౌట్ చేస్తాం. వచ్చే రోజుల్లో Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఐదేళ్ళలో కంప్లీట్ చేస్తామండి.
చివరిగా చూస్తే గత ప్రభుత్వ పాలనకి ఈ ప్రభుత్వ పాలనకి మీరు గమనించిన తేడా ఏంటి ఒక ఎంపీగా?
పాత గవర్నమెంట్లో ఉండి ఎక్కడ కానీ ఏ పని కూడా ముందుకు పోలేదండి. రోడ్లు అస్సలు ఎంత దారుణంగా ఉన్నాయంటే నేను పోవాలంటే ఎక్కడికైనా పోవాలంటే రెండు గంటలు పడుతుందండి. ఇవాళ రోడ్లు అన్నీ కూడా మరమ్మతు పనులు జరుగుతున్నాయి. అన్ని పండగకు ముందే రోడ్లు అన్నీ కూడా మరమ్మతులు జరుగుతున్నాయి. అలాగే ఇవాళ మీరు చూస్తే విలేజ్లలో ఎక్కడ కానీ సిమెంట్ రోడ్లు వేయలేదండి. ఇవాళ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లో ఇవాళ ఓన్లీ ఒక పార్లమెంట్లో నూట నలభై కోట్లు ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ ఖర్చు పెడుతున్నాం. ఎమ్మెల్యే గారైనా కానీ ఎంపీ ఫండ్స్ అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ వాడి దాంట్లో ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ నుంచి రోడ్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తున్నాం. అలాగే మనం రోడ్స్లో మీరు చూస్తే మొన్ననే చంద్రబాబు నాయుడు గారు టోల్గేట్ సిస్టంలో పీపీపీ మోడల్లో ఈస్ట్ వెస్ట్ గోదావరిలు అన్నీ కూడా రోడ్స్ అన్నీ కూడా I I end roads లాగా స్టేట్ గవర్నమెంట్ రోడ్స్ చేయాలని ఆయన ఐడియా చెప్పారు. మేము అందరం welcome చేస్తున్నాం ఆ రోడ్స్ చేయడానికి. ఆ రోడ్స్ చేయడం వల్ల ఏలూరు పార్లమెంట్లో అయినా కానీ ఈస్ట్ వెస్ట్ రెండు గోదావరి జిల్లాలు ఒక అభివృద్ధిలో రోడ్లలో కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్లో జరుగుతుంది. ఆ గవర్నమెంట్లో ఎక్కడ కానీ ఏ పని జరగలేదు. Polavaram ప్రాజెక్ట్ జరగలేదు, Chinthalapudi ప్రాజెక్ట్ జరగలేదు, అక్వా రైతులకు న్యాయం జరగలేదు, పామ్ ఆయిల్ రైతులకు న్యాయం జరగలేదు, రైతులకు అసలు న్యాయం జరగలేదు, ఎవరికి ఏం జరగలేదు.
అవును,
ఇవాళ నేను ఇవాళ మీకు చెప్పిన పనులన్నీ కూడా ఈ ఆరు నెలల్లోనే చేస్తున్నాం. ఇవాళ రోడ్లు అభివృద్ధి రో రోడ్లు మరమ్మతులు జరుగుతున్నాయి. ఇవాళ పార్లమెంట్లో మీరు ఎవరికైనా మైక్ పట్టుకొని మాట్లాడండి, అడగండి ఏమున్నాయి రోడ్ల పరిస్థితి అని అడగండి. రోడ్లు పనులు స్టార్ట్ అయ్యి పబ్లిక్లో ఒక నమ్మకం వచ్చింది ఎన్డీఏ కూటమి మీద.
పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు సార్.
మేము ఎన్డీఏ కూటమిని హై మెజారిటీతో గెలిపించుకున్నాం. మేము గెలిపించుకున్న దానికి గవర్నమెంట్ పనిచేస్తుంది.
ఓకే,
ఇవాళ స్టే ఒక పార్లమెంట్లోనే కాదు, చంద్రబాబు నాయుడు గారు స్టేట్ అంతా, అలాగే లోకేష్ గారు స్టేట్ అంతా ఇవాళ ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయండి. రోజు మేము ఎయిర్పోర్ట్లో కూర్చొని వెళ్తుంటే
అవును, మంచి మంచి పరిపాలన, మంచి గవర్నమెంట్ ఉంటే ఇండస్ట్రీస్ వస్తే పెట్టుబడిదారులు కూడా దారి కడతారు.
ఇండస్ట్రీస్ వస్తున్నాయండి. ఇవాళ ఎయిర్పోర్ట్స్లో మేజర్గా ఇండస్ట్రీలు వస్తున్నారండి.
ఓకే,
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు వస్తున్నారు పోతున్నారు. నేను ఢిల్లీ నుంచి విజయవాడ పోతున్నా అంటే ఇండస్ట్రియలిస్టు ఫ్లైట్లో ఉంటున్నారు, ఎయిర్పోర్ట్లో వాళ్ళే ఉంటున్నారు, మీటింగ్స్లో వాళ్ళే ఉంటున్నారు. అంటే ఆ కలకలగా మళ్ళీ స్టార్ట్ అయింది, పూర్వ వైభోగం వచ్చింది.
అంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చి.
ఇవాళ ఇవాళ మీరు అమరావతికి పోతే ఆ చెట్లు గిట్లు అంతా కంప గింప అంతా తీసేసి ఫ్రెష్గా కనబడుతుంది అమరావతి. ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా పనులు స్టార్ట్ అయితే చూడ్డానికి ఎంతో ఇది ఉంది.
అవును
అంటే ఒక నమ్మకం వచ్చింది జనాలకి. ఆరు నెలల్లో ఇంత పని చేయగలిగాం, ఇంకో వచ్చే రోజుల్లో చాలా పనులు చేస్తాం. ఇవాళ ఇండస్ట్రీస్ని welcome చేస్తున్నాం. అలాగే I thinking లాగా ఇవాళ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజనరీగా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నాము. ఆ విజనరీ అప్పుడు విజనరీ అంటే జనాలు నవ్వారండి. ఇవాళ ఇరవై ఇరవై విజనరీ ఒక హైదరాబాద్లో కనబడుతుంది, తెలంగాణలో కనబడుతుంది.
అవును
ఇవాళ అదే విజనరీ ట్వంటీ ఫార్టీ సెవెన్ మనం AndhraPradesh లో కూడా విజనరీగా ముందుకు పోతున్నాం. ఇవాళ మన రాష్ట్రంలో ఎక్కడ కానీ ఒక పావర్టీ ఉండకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారి ఐడియా. ఇవాళ పావర్టీ మన AndhraPradesh లో ఉండకుండా మనం కూడా వేరే దేశాలతో పోటీ పడేట్లు మన రాష్ట్రం కూడా డెవలప్ అవ్వాలి. పదేళ్ళు ఇరవై ఏళ్ళు వెనకాల వెళ్ళిన రాష్ట్రం ఇవాళ అందరికీ కూడా ఒక నమ్మకం గవర్నమెంట్ మీద, మన రాష్ట్రం ముందుకెళ్తుంది, మన దేశం ముందుకెళ్తుంది అని ఒక నమ్మకం వచ్చింది.
భరోసా.
అదే రకంగా ఇవాళ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్రం ముందుకు వెళ్తుందండి.
సార్ ఓకే సార్, కంగ్రాచులేషన్, మీ ఎంపీగా సక్సెస్ కావాలని చెప్పి మహా టీవీ కోరుకుంటుంది.
Thank you.
ఇది ఏలూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని భవిష్యత్తు తరాలు గుర్తుంచుకునే విధంగా అభివృద్ధి చేస్తాం.